అందరికీ నమస్కారం అండి. ఇది నున్న నూజివీడు రోడ్ అన్నమాట. ఎస్బీఐ బ్యాంక్ సెంటర్ అంటారు. ఎగ్జాక్ట్ గా ఈ ఇండిపెండెంట్ హౌస్ ఎక్కడ వస్తుంది అనేది మీకు డీటెయిల్ గా చూపిస్తున్నాను. కనిపించేది ఎస్బీఐ సెంటర్ అండి. ఈ ఎస్బీఐ సెంటర్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, కేవలం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ లోపే వస్తుంది. నేను ఎగ్జాక్ట్ గా ఈ రోజు నుంచి అయితే వీడియోలో లొకేషన్ కూడా చూపిస్తాను. అలాగే కింద టైటిల్ కింద డిస్క్రిప్షన్ కూడా, కింద టైటిల్ కింద కూడా మొత్తం డీటెయిల్ అని పెట్టేస్తామండి. గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఇస్తాము టైటిల్లో. వీడియో అయితే చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఈ అపార్ట్మెంట్ కనిపిస్తుందండి. అపార్ట్మెంట్ పక్క రోడ్డు అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఈ సాయి సాయిరామ్ నిలయం, దీనికి ఆపోజిట్ రోడ్ ఇది. ఇది వికాస్ కాలేజీకి వెళ్ళే రోడ్డు అన్నమాట. ఈ రోడ్ లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మీరు చూస్తున్నారండి, చుట్టూ ఉన్నటువంటి ఇళ్ల మధ్యలోనే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అందుబాటులో ఉంది. ఇదంతా ఎలివేషన్ అండి, బిల్డింగ్ ఎలివేషన్ అయితే చూస్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి, విజయవాడ నున్న లొకేషన్ అన్నమాట. నున్న చాలా బాగా డెవలప్ అవుతుందండి, ఎందుకంటే ఇది బైపాస్ రోడ్డుకి పక్కనే ఉంటుంది. అంటే మీరు కృష్ణానది పైనుంచి వెళ్ళే గన్నవరం రూట్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సుమారుగా ఒక టూ కేఎం అయితే వస్తుందన్నమాట. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే చూస్తున్నారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ నార్త్ ఫేసింగ్లో వస్తుంది. ఎంట్రన్స్ అండి, ఎంట్రన్స్ మొత్తం హాల్ అయితే ఇచ్చారు. చాలా విశాలంగా ఉంటుంది. మొత్తం నూట ఇరవై గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మీద అయితే సేల్ చేస్తున్నారండి. ఈ వీడియో అయితే ఇన్ఫర్మేషన్ కోసం అయితే చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. కమిషన్ పర్పస్ అయితే చెయ్యట్లేదు, ఇది ప్రమోషన్ వీడియోలు అయితే చేస్తున్నాము. అలాగే మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ ఏమన్నా సేల్ కొన్నట్లయితే మాకైతే చెప్పినట్లయితే మేము సేల్ అయితే చేసి పెడతాము. అలాగే ప్రమోషన్ చేస్తామండి. ఇదంతా చూస్తున్నారు మీరు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, సెకండ్ బెడ్రూమ్ ఏరియా. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇదంతా వచ్చేసి కిచెన్ ఏరియా అన్నమాట.
ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం నూట ఇరవై గజాలండి. నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇది చాలా విశాలంగా అయితే ఉంది. లొకేషన్ అయితే కనుక విజయవాడ నున్న ఎస్బీఐ బ్యాంక్ పక్కన రోడ్లో వస్తుంది అనమాట. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఒక్క హౌసే అందుబాటులో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. కాస్ట్ అయితే కనుక కింద టైటిల్ కింద అయితే ఇస్తాను, మీరు ఎగ్జాక్ట్గా ఎక్కడ వస్తుంది అనేది చూడవచ్చు. మొత్తం నూట ఇరవై గజాలండి. కొత్త కన్స్ట్రక్షన్. బిల్డింగ్కి ఎస్బీఐ లోన్ వస్తుంది. ప్లాన్ అయితే అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ అన్నీ ఫేర్గా ఉన్నాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.